దోసకాయ పచ్చడి ఇలా చేసుకున్నామంటే ఎండుమిర్చితో వీటితో రైస్లోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి అన్నింటికి చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం.
హాయ్ అండి, ఇవాళ నేను దోసకాయతో పచ్చడి తయారు చేస్తున్నాను. ఇది చాలా హెల్తీ రెసిపీ. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక ట్వంటీ ఎండుమిర్చి తీసుకున్నాను, ఒకటి దోసకాయ, కొంచెం పల్లీలు కూడా తీసుకున్నాను. చాలా తక్కువ సరిపోతాయి పల్లీలు. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కొంచెం హీట్ అయ్యాక ఎండుమిర్చి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం ఈ పల్లీలు కూడా వేసుకునేసి ఫ్రై చేసుకుందాం. దోసకాయ పచ్చడి అనేది చాలా బాగుంటుంది. కర్రీ కూడా అవసరం లేదు. ఈ పచ్చడి కనుక చేసుకుంటే ఒక వేపుడు ఉంటే సరిపోతుంది, చాలా టేస్టీ ఉంటుంది. ఇవి బాగా ఫ్రై చేసుకుందాం. ముందుగా ఇందులోనే కొంచెం ధనియాలు కూడా వేసుకోవాలి. పచ్చడికి ధనియాలు వేయడం వల్ల మంచి టేస్ట్, ఫ్లేవర్ రెండు బాగుంటాయి. ఇందులోనే మనం కొంచెం చింతపండు కూడా నానబెట్టుకునేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇవి ఎండుమిర్చి, పల్లీలు రెండు కూడా మాడకుండా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయాయి. స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఈ దోసకాయ అనేది నేనైతే తొక్కు తీయట్లేదు, కొంతమంది తొక్కు తీస్తారు. చేదు ఉంటుందో లేదో చూసుకోవాలి ఫస్ట్. విత్తనాలు చేదు ఉంటే పచ్చడి కూడా చెడిపోతుంది, అందుకని చేదు లేకపోతే విత్తనాలు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. విత్తనాలన్నీ తీసేసుకుందాం. ఇప్పుడు వీటిని మనం సన్న ముక్కలుగా కట్ చేసుకుందాం దోసకాయని. దోసకాయలో మంచి ఫైబర్ కూడా ఉంటుంది. దోసకాయ అనేది చలువ, ఎండాకాలంలో దోసకాయ చాలా బాగా వాడుకోవచ్చు. చలువ కూడా చేస్తుంది శరీరానికి, చాలా హెల్తీ. ఇప్పుడు ఈ మిర్చి కూడా మనం మిక్సీలో వేసుకుందాం. ఇందులోనే కొంచెం సాల్ట్, వెల్లిపాయలు రెండు వేసుకునేసి ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాం. ముందుగా మెత్తగా వీటిని. ఇప్పుడు ఇది కొంచెం మెదిగిపోయింది. ఇప్పుడు ఈ దోసకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకునేసి మనం కచ్చా పచ్చిగా ఒకసారి మెదిగించుకుందాం దీన్ని. ఇందులో ఈ చింతపండు కూడా వేస్తున్నాను. మరి ఎక్కువ వేసుకుంటే పుల్లగా ఉంటుంది, మీడియంగా వేసుకున్న చింతపండుని. ఇప్పుడు ఇది మెదిగిపోయింది. ఇందులో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఈ దోసకాయ ముక్కలు కూడా వేసుకొని సన్నగా కట్ చేసి ఒక్క తిప్పు తిప్పేసుకునేసి స్టవ్ ఆపేసుకుందాం, మిక్సీ ఆపేసుకుందాం. ఇప్పుడు ఇది మెదిగిపోయింది ఈ దోసకాయ పచ్చడిని. ఇప్పుడు మనం ఈ బౌల్ లేక తీసుకుందాం. ఇది రైస్ లేక కానీ, రాగి సంగటి లేక కానీ, టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుంది. చాలా హెల్తీ రెసిపీ కూడా. టేస్టీ టేస్టీ దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye అండి.